హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో సంవత్సరం పాటు నిల్వ ఉండేటువంటి పండు మిరపకాయ నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పక్కా కొలతలతో ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, సంవత్సరం పాటు పచ్చడి నిల్వ ఉంటుంది. ఎవరైనా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే చాలా ఈజీగా పచ్చడిని పట్టగలరండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ముందుగా అర కేజీ వరకు పండుమిర్చిని తీసుకున్నాను. పండుమిర్చిని శుభ్రంగా వాష్ చేసేసుకొని 5-6 గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఆరిపోయిన తర్వాత పొడి క్లాత్తో తడి ఏమి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు నిల్వ పచ్చడికి. తడి ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. అలాగే పండుమిర్చి వాష్ చేయకముందు తొడిమలు తీయకూడదండి. వాష్ చేసిన తర్వాత నీట్గా ఆరిపోయిన తర్వాత మాత్రమే తొడిమలు తీసుకోవాలి, లేకపోతే అందులోకి వాటర్ వెళ్ళిపోతుంది. పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అలాగే అర కేజీ పచ్చడికి 100 గ్రాముల వరకు ఉప్పు అనేది పడుతుందండి. నిల్వ పచ్చడికి ఎప్పుడు కూడా మనం కల్లుప్పునే వాడాలి, సాల్ట్ని వాడకూడదు. ఇలా కల్లుప్పుని దంచుకొనైనా వేసుకోవచ్చు. అలాగే చింతపండు వచ్చేసి 125 గ్రామ్స్ వరకు వేసుకోవాలి. అంటే కేజీకి 250 గ్రామ్స్ వరకు చింతపండు అనేది పడుతుందండి. ఇందులో ఉన్న విత్తనాలు పీచులన్నీ కూడా తీసేసి విడదీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో సగం పండుమిర్చి వరకు వేసుకోవాలి. మొత్తం ఒకేసారి సరిపోదు కాబట్టి సగం వేసుకొని, అలాగే చింతపండును కూడా విడదీసుకొని వేసుకోవాలి. సగం వేసుకొని అలాగే ఉప్పు కూడా అదే విధంగా అందులో సగం వేసుకొని దీన్ని కచ్చా పచ్చగా అంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తం కూడా ఏదైనా ఒక జార్లో వేసుకోండి, గ్లాస్ జార్లో. మిగిలిన పండు మిర్చిని కూడా ఇదే విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని గ్లాస్ జార్లో వేసుకోవాలండి. ఇది ఒక 3 డేస్ పాటు బాగా మగ్గాలండి పచ్చడి అనేది. 3 డేస్ తర్వాత మనం దీన్ని తాలింపు పెట్టేసుకోవచ్చు. 3 డేస్ వరకు కూడా మూత పెట్టేసి దాన్ని అలా వదిలేసేయాలి. ఈ 3 డేస్లో చింతపండు అనేది బాగా నానుతుందండి పచ్చట్లో. ఉప్పు ఏదైనా తగ్గినా సరే 3 డేస్ తర్వాత మనం కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పండు మిర్చి కారాన్ని బట్టి ఒక్కొక్కసారి కొంచెం ఉప్పు ఎక్కువ పట్టచ్చండి. ఇక్కడ నేను 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మూత ఓపెన్ చేసేసి పచ్చడి ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఈసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మొత్తం కూడా ఇదే విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 150 గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. అర కేజీ పండు మిర్చికి కరెక్ట్గా సరిపోతుంది. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా పప్పు నూనె ఇంకా వేరుశనగ నూనె ఇలాంటివి వాడితే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇది ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, కొంచెం కరివేపాకును వేసుకొని ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పచ్చడిని కూడా వేసేసుకొని జస్ట్ కలిపేస్తే సరిపోతుందండి. పచ్చడి ఏమి ఉడకాల్సిన అవసరం లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పండు మిర్చి నిల్వ పచ్చడి తయారైపోతుంది. సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.